టీడీపీ పార్టీలోని నేతలపై ఆ పార్టీ అధినేత చంద్రబాబుకి ఎంత పట్టు ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. టీడీపీలో మొదటి నుంచి ఉన్నవారు, గత 10 ఏళ్లకు ముందు ఉన్నవారు కొంతవరకు క్రమశిక్షణ పాటించేవారు. అయితే 2019లో జగన్ కొత్తవారికి సీటిచ్చి గెలవడంతో గత ఎన్నికల్లో బాబు కూడా అదే పనిచేసి విజయం సాధించారు. అయితే ఆ కొత్తవారే ఇప్పుడు కుంపముంచుతున్నారు. దీంతో చంద్రబాబు నాయుడు సీనియర్ నేతల విలువ తెలిసి వచ్చినట్టయింది. కొత్త ఎమ్మెల్యేలతో పడుతున్న అవస్థలు చూసి సీనియర్ల నయం అనిపించేలా చంద్రబాబు మాట్లాడుతున్నారు. గత కొంతకాలంగా ఎమ్మెల్యేలు వరుస వివాదాలతో పార్టీకి నష్టం కలిగిస్తున్నారు. అందులో ఎక్కువ మంది తొలిసారి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారు ఉండడంతో బాబుకి ఈ వ్యవహారం తలనొప్పిగా మారింది. ప్రస్తుత నేతలు ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే తాను నియోజకవర్గానికి మోనార్క్ అయిపోయినట్లు వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, తన విజయం కోసం పనిచేసిన పార్టీ కార్యకర్తలను కూడా పట్టించుకోకుండా వివాదాల్లో చిక్కుకుంటున్నారు. ఇటీవల కొందరు ఎమ్మెల్యేలు ప్రోటోకాల్ తెలుసుకోకుండానే అధికారులతో వాగ్వాదానికి దిగుతుండడాన్ని చంద్రబాబు కూడా ప్రస్తావించారు. పార్టీకి కొత్త రక్తం కావాలని, యువతకు పెద్దపీట వేయాలని, అవకాశం కల్పించాలని తాను నిర్ణయం తీసుకుంటే కూటమి కారణంగా గెలిచిన ఎమ్మెల్యేలు గెలుపు తమదేనని విర్రవీగుతూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని స్వయంగా బాబే చెబుతున్నారు. ఇసుక, మద్యం విషయాల్లోనూ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లోనే రచ్చకెక్కడాన్ని గుర్తు చేసుకుంటున్నారు. 10 కాలాల పాటు గెలిచేందుకు అవసరమైన రోడ్ మ్యాప్ను గెలిచిన రోజు నుంచి రూపొందించుకోవాల్సిన సమయంలో ఎమ్మెల్యేలు ఇలా వ్యవహరించడంతో చంద్రబాబుకు తత్వం బోధపడింది. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు పార్టీకి అండగా నిలబడపోగా, విపక్షాల విమర్శలపై స్పందించకపోగా వివాదాల బారిన పడుతున్నారు. అయినా బాబు ఏమీ చేయలేకపోతున్నారు. గట్టిగా మందలిస్తే ఏమవుతుందో ఏమో అనుకుంటున్నారో కానీ బుజ్జగింపు రాజకీయాలకే బాబు పరిమితమవుతున్నారు. ఎమ్మెల్యేలు చేస్తున్న పొరపాట్లపై పార్టీ అధినేత వ్యవహరిస్తున్న తీరు బుజ్జగింపు రాజకీయాలని తలపిస్తుందని భావిస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు చాలామంది పార్టీ పరువు తీస్తున్నారు. ఇక వ్యక్తిగతంగా కొందరు వివాదాస్పదమయ్యారు. కొందరు ప్రభుత్వ కార్యక్రమాల కంటే వ్యక్తిగత కార్యక్రమాల మీద దృష్టి పెట్టడం, వివాదాస్పద అంశాల జోలికి వెళ్లడం చేశారు. చంద్రబాబు కూడా వాళ్ళకి స్వేచ్ఛనిచ్చారు. అదేవిధంగా కొందరిపై కేసులు పెట్టే అవకాశం కూడా కల్పించారు. అయినా ఇంకా కొంతమంది నాయకులు తమ పంతాలనే నడుస్తున్నారు, తమ ఇష్టానుసారంగానే వ్యవహరిస్తున్నారు. ఇది రోజు రోజుకు పెరుగుతుండడం ఒక సమస్యగా మారింది. ఒక సమస్య పరిష్కారం అయిందిలే అనుకున్న సమయానికి మరో వివాదం చోటు చేసుకోవడం కామన్ అయింది. ఈ పరిణామాలు గమనిస్తే తప్పు చేస్తున్న వారి పట్ల చంద్రబాబు అనుసరిస్తున్న బుజ్జగింపు రాజకీయాల వైఖరి కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. సాధారణంగా ఒకరి విషయంలో కఠిన నిర్ణయం తీసుకుంటే ఇన్ని తప్పులు, ఇంతమంది రోడ్డున పడే వ్యవహారాలు ఉండేవి కాదు. ఆధిపత్య ధోరణి, ఆదాయం పెంచుకునే విషయంలో ఒకరు, వ్యక్తిగత ఆధిపత్య వ్యవహారంలో ఒకరు, సొంత వ్యవహారంలో మరొకరు, ఇలా కొందరు పార్టీ పరువు తీస్తున్నారు. పార్టీ కన్నా నేనే సుప్రీం అన్న ధోరణి కొందరిలో ఉంది. పలు నియోజకవర్గాల్లోనూ చాలామంది ఎమ్మెల్యేలు దారి తప్పారు. వీరందరిలో కనీసం ఒకరిపై అయినా చంద్రబాబు కఠినంగా వ్యవహరించి ఉంటే ఖచ్చితంగా మార్పు కనిపించేది. ఇతర నాయకులు దారి తప్పకుండా ఉండేవారు. చంద్రబాబు అధికారంలో ఉంటే బ్రతిమాలుకోవడం, అధికారంలో లేకపోయినా బ్రతిమాలుకోవడం అనే ధోరణితో ఉండడంతో నేతలు రెచ్చిపోతున్నారు. దీంతో బాబు ఏమి చేయలేక చేతులెత్తిస్తున్న పరిస్థితి నెలకొంది.